జీవితంలో మనం ఎదుర్కొనే తుఫాన్ల గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. అసలు స్టార్మ్స్ అంటే ఏంటి, తుఫాన్లు అంటే ఏంటి? అన్ అన్ప్రెడిక్టబుల్ న్యాచురల్ ఫినామినన్. చాలా సంవత్సరాల క్రితం ఇంకా మనకి వెదర్ రిపోర్ట్స్ కానీ లేకపోతే ఈ వాతావరణ శాఖలు లేనప్పుడు తుఫాన్లు వచ్చి కొడితే అంట ఊర్లూర్లు లేచి వెళ్ళిపోయావంట. భయంకరమైన టార్నడోస్, భయంకరమైన తుఫాన్లు, భయంకరమైన స్టార్మ్స్ జీవితాల్ని నాశనం చేసేవంట. మనకి బాగా తెలిసింది, చాలా ఫేమస్ అయింది హుదూద్ తుఫాను. వైజాగ్, విశాఖపట్నం జిల్లాలో వైజాగ్ ప్రాంతంలో వచ్చింది అది. తర్వాత మనకి దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మన తూర్పుగోదావరి జిల్లాలకు కూడా పాకింది. కానీ భయంకరంగా మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అనుకుంటా భయంకరంగా విశాఖపట్నాన్ని మొత్తాన్ని నాశనం చేసింది ఆ తుఫాన్, హుదూద్ తుఫాన్. అలా అటువంటి తుఫాన్, లైలా తుఫాన్ అని ఎన్నో తుఫాన్లు మన ఆంధ్ర రాష్ట్రంలో భయంకరంగా జరిగినాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో కనుక మీరు వెళ్ళినట్లయితే, లేకపోతే పంతొమ్మిది వందల తొంభై ఏడులోకి మీరు వెళ్ళినట్లయితే, మన దేశంలోనే కాదు వేరే దేశాల్లో కూడా భయంకరమైన తుఫాన్ల వలన లక్షల్లో జనాలు చనిపోయారంట. అన్నట్లు కంటే గూగుల్లో చెప్తున్నారు కదా, ఆల్మోస్ట్ మూడు లక్షల నుంచి ఐదు లక్షల మంది ప్రజల వరకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో వచ్చిన తుఫాన్లో చనిపోయారంట. సో ఒక తుఫాను వల్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, దేశాలు నాశనం అయిపోతాయి, ఊర్లు, పట్టణాలు, గ్రామాలు, పల్లెలు నాశనం అయిపోతున్నాయి. న్యాచురల్ కెలామిటీస్ వస్తేనే ఒక నీటి ద్వారా జరిగిన ఆ తుఫాను వలన అయితే వలనే, గాలి వల్ల వచ్చే తుఫాను వల్లనే మన న్యాచురల్ కెలామిటీస్ కానీ, మన పరిసర ప్రాంతాలు కానీ, మన జీవితాలు కానీ, ఇల్లులు కానీ, వాహనాలు కానీ నాశనం అయిపోతున్నాయి. మన నేచర్ నాశనం అయిపోతుంది. మన జీవితాల్లో జరిగే తుఫాను వలన, ముఖ్యంగా మన హృదయంలో జరిగే తుఫాను వలన ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన, అనారోగ్యాల వలన, వ్యసనాల వలన, చెడు స్నేహాల వలన ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతోమంది తెలిసి తెలియక అడుగు పెడుతున్నారు. కానీ జీవితంలో వచ్చే తుఫాన్లు they because they could not predict it. బయట అంటే వాతావరణాన్ని బట్టి, వాతావరణ శాఖను బట్టి ఆ తుఫాన్లు రాబోతున్నాయని మనకి చెప్తున్నారు. కానీ తుఫాన్లు ఆపలేరు కదా. ఎప్పుడైనా చూసారండి తుఫాన్లు ఆపారని? ఇలా పలానా వ్యక్తి తుఫాన్ ఆపాడు, లేకపోతే పలానా వాతావరణ శాఖ వారు ముందే దాన్ని పసిగట్టి ఆ తుఫాన్ రాకుండా ఆపారు అని ఎప్పుడైనా విన్నారా మీరు? It will never happen. తుఫాన్ రావడం ఖాయం, కాకపోతే it will also go away. ఎంత భయంకరంగా అయితే జీవితంలోకి వస్తుందో తుఫాను, ఎంత భయంకరంగా అయితే ఆ గాలులు, ఆ వర్షం మన పట్టణాల్లోకి వస్తుందో, అలాగే మరలా విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మీ జీవితంలో కూడా మీ మీరు ఎదుర్కొనే తుఫాన్లు మీరు అనుకుంటారు కదా, ఇంకా వెళ్ళదేమో, ఆ తుఫాన్ నా జీవితంలోకి వచ్చింది కదా, ఇంక నేను దాటుకొని వెళ్ళలేనేమో, ఇంకా ఆ చెడు, ఆ దరిద్రం నా జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళదేమో అని చెప్పి మీరు ఆ బాధపడుతూ ఉన్నట్లయితే, ఎలాగైతే అన్ని తుఫాన్లు కూడా దాటుకొని మానవులు ఎలాగైతే నిలదొక్కుని నిలబడ్డారో దేవుని సహాయంతో, ఈ వేరొక మానవుడి సహాయంతో, అలాగా మీరు కూడా నిలబడబోతున్నారు. కాకపోతే మీకు సహాయం చేసేది ఎవరు? మీకు చెయ్యిచ్చి నడిపించేది ఎవరు? మీకు చెయ్యిచ్చి నాకు సహాయం చేయమని అడిగినప్పుడు చెయ్యిచ్చి చెయ్యి చాపి నడిపించేది ఎవరో ఒక్కసారి మీరు గమనించుకోవాలి. అయ్యో నాకు హార్ట్ బ్రేక్ అయింది, అయ్యో నాకు బ్రేకప్ అయింది, అయ్యో నాకు నా జీవితంలో మోసం జరిగింది, అయ్యో నిన్ను ప్రేమించేవారు నన్ను మోసం చేశారు, అయ్యో నా భర్త లేదా నా భార్య నన్ను ప్రేమించట్లేదు, అయ్యో నా పిల్లలు నన్ను ప్రేమించట్లేదు, అయ్యో నా కుటుంబీకులు నాకు తోడుగా లేరు, ఇదే నాకు భయంకరమైన పరిస్థితి, ఇదే నాకు భయంకరమైన తుఫాను నా జీవితంలో అని మీరు అనుకుంటున్నారా? సాతాను శోధనలు బట్టి ఇవే నా భయంకరమైన తుఫాను నా జీవితంలో, ఇది దాటుకుని నేను వెళ్ళలేను, ఈ తుఫాను వల్ల నా జీవితం నాశనం అయిపోతుంది, నాకు చావు తప్ప వేరే మార్గం లేదని ఎంతో మంది అనుకుంటారు. ఎందుకు ఎదుర్కోలేరు. తుఫాను రాబోతుందని తెలిసి చాలా మంది భయంతో వాళ్ళని వారు సూసైడ్ చేసుకుంటారంట. ఎగ్జామ్ రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియక నేను ఫెయిల్ అయిపోతానేమో అని చెప్పి సూసైడ్ చేసుకునేవారు ఎంతో మందిని చూసాం. ప్రేమించేవారు నన్ను ప్రేమించట్లేదేమో అని చెప్పి భయపడతా దానికి సూసైడ్ చేసుకునే వాళ్ళు ఎంతో మందిని మనం చూస్తున్నాం. కుటుంబంలో జరిగే సంఘటన వల్ల, అవమానాల వలన, నిందన వలన, కష్టాల వలన అటువంటి తుఫాన్ నా జీవితంలోకి వస్తే గనక నేను తట్టుకోలేను కాబట్టి ఇప్పుడే నా జీవితాన్ని నేను ఆపేసుకుంటాను. నాకు సాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నా చెయ్యి చాపి నాకు సాయం చేయి సేవద్దని నన్ను అడిగితే ఎవరు వాళ్ళ చేతిని చాపి నన్ను రక్షించేవారు ఎవరు లేరు కనుక నన్ను నేను చంపుకుంటానని ఎంతోమంది అనుకుంటున్నారు. ఒకవేళ సూసైడల్ థాట్స్ కనుక మీకున్నట్లయితే, ఒకవేళ ఆ భయం కనుక మీకున్నట్లయితే, ఆ తుఫాను ఎన్నటికీ మీ జీవితంలో ఎల్లదేమో మీరు అనుకున్నట్లయితే, మీ వ్యాపారం ఎప్పుడు మెరుగుపడదేమో మీరు అనుకున్నట్లయితే, మీ ఉద్యోగంలో ఎప్పుడు మీకు పై స్థాయికి మీరు వెళ్ళాలనుకున్నట్లయితే, దేవుడు చెప్తున్నాడు కదా, మీరు గనక నాకు మొరపెడితే నేను మీకు ఉత్తరం ఇస్తాను ఈ రోజున. హల్లెలూయా. నాకు మొరపెట్టము అని నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఆయన ఆయన కుడి హస్తం మీ వైపు చాపి మిమ్మల్ని రక్షించే దేవుడు. హల్లెలూయా. మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం ఒకసారి నాకు చదివి వినిపిస్తారా? కీర్తనల గ్రంథము యాభై ఐదు ఇరవై రెండు, Psalms fifty five twenty two. Cast your cares on the Lord and he will sustain you. He will never let the righteous be shaken. చదవండి అమ్మా. ఈ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఆమేన్. మరలా స్టార్టింగ్ లైన్ చదువుతారమ్మా. నీ జీవితంలో తుఫాన్లు వచ్చినప్పుడు నీ భారం ఎవరి మీద మోపాలంట?
యెహోవా మీద మోపాలంట. అయ్యో నాకు కష్టం వచ్చిందే, అయ్యో నాకు బాధ వచ్చింది, అయ్యో నాకు అనారోగ్యం వచ్చిందే, నేను ఏమీ చెయ్యలేను, నాకు ఎవరు సాయం చేసేవాళ్ళు లేరే అని మీరు అనుకొని లోకం వైపు చెయ్యి చాపి లోకం వైపు అడుక్కుంటా తిరుగుతున్నారేమో. అవి చేయొద్దని నేను చెప్పను. లోకంలోకి వెళ్ళి సాయం కోరద్దు, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళొద్దు, లేకపోతే బ్యాంక్స్ దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకోవద్దు అని నేను చెప్పను. కానీ మొట్టమొదటిగా ప్రార్థన చేయడానికి ఎంతసేపు పడుతుందండి? సంవత్సరం పడుతుందా? నెల పడుతుందా? రోజు పడుతుందా? గంట పడుతుందా? ఒక్క క్షణం దేవునికి చెప్పడానికి ఒక్క క్షణం పడుతుంది. ప్రభువా, నా భారం అంతా నీ మీద మోస్తున్నానయ్యా, నా భారం అంతా నీ మీద మోపుతున్నానయ్యా, నువ్వు తప్ప నాకు సాయం చేసేవారు ఎవరు లేరు. నేను బ్యాంక్ వెళ్ళబోతున్నాను, నా వ్యాపారం బట్టి నాకున్న ఇరుకులను బట్టి నేను లోన్ తీసుకోవడానికి వెళ్ళబోతున్నాను, లేకపోతే నా ఇల్లు కట్టుకోవడానికి నేను లోన్ తీసుకోవడానికి వెళ్ళబోతున్నాను, నువ్వు నాకు తోడుగా ఉండి నాకు సాయం చేయ్యా. లేదా నాకు అనారోగ్యంతో నేను బాధపడుతున్నాను, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ రిపోర్ట్ ఇస్తారో నాకు తెలియదు, నాకుండే అనారోగ్యాన్ని బట్టి నాకు భయం వేస్తుంది అయ్యా, నాకుండే షుగర్ బట్టు, నాకుండే బీపీ బట్టు, నాకుండే ఏదైనా వ్యాధిని బట్టు నేను బ్రతకలేనేమో, ఆ వ్యాధిని దాటి నిన్ను ముందుకెళ్ళలేనేమో, నన్ను ఆ వ్యాధి నన్ను కృంగతీస్తుంది నన్ను అనుకున్నట్లయితే నువ్వు ఒకటే చెప్పాలి ప్రభుకి, ప్రభువా నువ్వు నాకు తోడుగా ఉండయ్యా. ఆనాడు ఎలాగైతే విశ్వాసంలో ఉన్న వారి జీవితాలకి నీ విశ్వాసమును బట్టి నిన్ను స్వస్థత పొందావు, నీ విశ్వాసమును బట్టి నువ్వు దీవించబడ్డావని ఎలాగైతే నువ్వు సాక్ష్యం ఇచ్చావో, ఎలాగైతే వాళ్ళ బ్రతుకులను మార్చావో, అట్టి రీతిలో నా బ్రతుకును మార్చావయ్యా, ఎందుకంటే నీ నామంలో నేను ప్రకటిస్తున్నాను అని కనుక మీరు ప్రార్థించగలిగినట్లయితే మీరు ఎదుర్కోబోతున్న సమస్య, మీరు ఎదుర్కోబోతున్న డాక్టర్ని, మీరు ఎదుర్కోబోతున్న రిపోర్ట్ను కూడా తారుమారు చేయగలిగే సత్తా ఉన్న దేవుడు నీ దేవుడు. హల్లెలూయా. అటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి. జీవితాల్లో ఎదుర్కొనే సమస్య, జీవితాల్లో ఎదుర్కొనే ఆ స్టార్మ్స్, జీవితాల్లో ఎదుర్కొనే ఆ తుఫాన్లు బట్టి ఓడిపోతానేమో అనుకుంటున్నారా? అయితే సహాయం చేసే దేవుడు మనకున్నాడని ఎప్పుడూ మర్చిపోకూడదు. దేవుడు రూపంలో ఎంతో మంది దేవుని ప్రేమను చూపించే దైవజనులు కానీ, తల్లిదండ్రులు కానీ, లేకపోతే సంఘంలో ఉండే విశ్వాసులు కానీ ఆయనను పోలి జీవిస్తున్నప్పుడంట ఎవరైనా అటువంటి కష్టాల్లో ఉంటే చెయ్యి చాపి వాళ్ళని ఆదుకునేవారుగా మారతారంట. వాళ్ళ జీవితంలో కంపాషన్ అంటే జాలి, దయ, కరుణ క్రీస్తును పోలి జీవించే వారికి మాత్రమే చాలా ఎక్కువగా ఉంటదంట. ఈ కాలంలో ఆ జాలి, దయ, కరుణ ఉండే వాళ్ళు బహు తక్కువ మంది అయిపోయారు. సంఘాల్లో ఇంకా తక్కువ మంది అయిపోయారు. చెయ్యి చాపేవారు కానీ చెయ్యి చాపిన వారికి సాయం చేసేవారు బహు తక్కువ మంది ఉన్నారు. ఈ సంఘంలోనే ఎంతో మంది ఈరోజు చర్చికి వస్తున్నప్పుడు ఎవరో సాయంతో మీ దగ్గర చెయ్యి చాపితే వాళ్ళు కనీసం వాళ్ళు చూడకుండా మీరు వచ్చిన వారు అయి ఉంటారేమో. నేను ధైర్యంగా నేను చెప్పగలనండి, సంఘంలో వేసే కానుక కంటే అవసరంతో ఉండేవాడు చెయ్యి చాపినప్పుడు వాడికి చేతికి నువ్వు చేతికి తోడుగా ఉండి వాళ్ళకి సాయం చేయడం ఇంకా గొప్పది. అప్పుడు దేవుడు నేను ఇంకా ఆశీర్వదిస్తాడు. నేను ధైర్యంగా నేను చెప్పగలను.
You have to have compassion. You have to be like Christ. క్రీస్తుని పోలి నువ్వు జీవించగలగాలి. క్రీస్తుని పోలి గనుక నువ్వు జీవించలేకుండా కేవలం మందిరానికి వస్తా, చెయ్యి చాపి కన్నీరు కారుస్తా, ఆరాధిస్తా, వాక్యాన్ని విని బైబిల్ చదువుతా ఉండి, కానీ ఆయన పోలిన జీవితం నువ్వు జీవించలేకపోతే నీ క్రైస్తవ్యం అంతా వ్యర్థం. నేను మొన్న వారం కూడా నేను చెప్పాను, ఆఖరి వాక్యం నేను చెప్తున్నప్పుడు, క్రీస్తుని పోలి జీవించకపోతే మీ జీవితం వ్యర్థం. అది క్రైస్తవమే కాదు, అది క్రీస్తుని పోలి నడిచిన నడిచిన జీవితమే కాదు, పరలోక రాజ్యం మీకు ఉండదని కూడా మీకు చెప్పాను. ముఖ్యంగా కంపాషన్ అనేది మీకు ఉండాలి. క్రీస్తుని పోలి జీవించడం చాలా ప్రాముఖ్యం. మీకు ఒక ఉదాహరణ నేను చెప్దాం అనుకుంటున్నాను. ఒక కుటుంబం ఉందంట. యాక్చువల్గా మా జీవితంలో జరిగిన సంఘటన అది. క్రీస్తును పోలి మా నాన్నగారు నడుచుకున్నారు కాబట్టే ఆ రోజు ఒక జీవితం దీవించబడింది. వాళ్ళ సాక్ష్యం నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఒక కుటుంబం ఉందంట. తండ్రి తాగుబోతు, భయంకరమైన తాగుబోతు. రోజు ఇంటికి వస్తాడు. ఇంట్లో ఉన్న తల్లిని, ఆ చిన్న బిడ్డలను, ఒక ఆరేళ్ల పాపను, మూడేళ్ల బాబును చితక్కొట్టేసేవాడంట. డబ్బులు ఇవ్వకపోతే ఏదుంటే అది తీసుకొని వెళ్ళి అమ్ముకునేవాడంట. ఒకరోజు అలాగే ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని చాలా గట్టిగా కొట్టాడంట. పిల్లల్ని దాచిపెట్టేసింది అమ్మ, రూమ్లో వేసి తలుపేసేసింది. నాన్న కొడుతుంటే పిల్లలు తట్టుకోలేకపోతున్నారు. బాబు దెబ్బలన్నా నేనే కాస్తానని చెప్పి ఆ తల్లి ఆ తండ్రి దగ్గరికి వెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తుంటే తండ్రి డోర్ తీస్తుంటే తల్లి అడ్డుపడుతుందని చెప్పి తల్లిని గట్టిగా తల మీద కొట్టాడంట. ఆ తల్లి వెంటనే నేల మీద పడిపోయింది. అతనికి ఏం చేయాలో అర్థం కాల. తాగిందంతా దిగిపోయింది. కంగారు పడిపోతున్నాడు, భయపడిపోతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లా. కాళ్ళు చేతులు ఆడట్లా. శ్వాసను చూశాడు, పల్సను చూశాడు, తల్లి చనిపోయింది. అతనికి ఏం చేయాలో అర్థం కాల, భయం భయమేస్తుంది. ఇప్పుడు నా జీవితం ఏంటి? వాళ్ళ పిల్లల గురించి తను ఆలోచించలా. తల్లిని కోపంతో కొట్టాడు, ఆ తల్లి చనిపోయింది. ఆ భర్తకి ఏం చేయాలో, తండ్రిని పోలి ఎప్పుడు అతని తండ్రిలా ఎప్పుడు జీవించలా. ఆ భర్త ఏం చేయాలో తెలియక బయటకు వెళ్తే సమాజం కొడతదేమో, సమాజం ఉమ్ము వేస్తుందేమో, జైల్లో పెడతారేమో, ఇంకా వాడు బ్రతుకు అయిపోతుందేమో అనే భయంతో ఉరేసుకొని చనిపోయాడంట. పిల్లలిద్దరూ ఆ తలుపు లోపలే ఉన్నారు, తల్లి తండ్రి బయట చనిపోయి ఉన్నారు. వాళ్ళు ఎంత తలుపులు కొడుతున్నా ఎవరు తీయట్లా, ఇద్దరు చనిపోయి ఉన్నారు. ఉరేసుకున్న తండ్రి, దెబ్బ తగిలిన తల్లి. ఆ పిల్లలిద్దరు తలుపులు కొడుతుంటే తెల్లవారుజామునే పక్కింటి వాళ్ళు లేచి వచ్చి చూసి తలుపు తీసేటప్పటికి ఆ పిల్లల కళ్ళ ముందే ఇద్దరు తల్లి తండ్రి చనిపోయి ఉన్నారు. పిల్లలకి ఏం చేయాలో అర్థం కాల. ఆ మూడేళ్ల బాబుకి భయంకరంగా ఆకలేస్తుంది. ఏం చేయాలో అర్థం కాకపోతే ఆ అక్క, ఆ బాబు వాళ్ళ అక్క ఆరేళ్ల పాప ఆ బాబుని ఎత్తుకొని వాళ్ళ ఊర్లోనే అడుక్కొని పాలు కొని ఆ బాబుకి పాలు పట్టించి కాపాడింది కొన్ని నెలలు. అది చూసిన ఊర్లో ఒక అతను వాళ్ళకి సాయం చేయలేక ఊర్లో వాళ్ళు ఎవరు సాయం చేయరు, ఎందుకంటే వాళ్ళు కర్మను నమ్ముతారంట. పూర్వజన్మలో వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళ బ్రతుకులు ఇంతే అని వాళ్ళు అంటున్నారంట. ఎప్పుడు వాళ్ళు చేశారు, అందుకనే వాళ్ళు బ్రతుకులు అయిని నేనెందుకు సాయం చేస్తాను అన్నారంట.
అప్పుడు ఒక అతను జ్యోతి హోమ్ ఫర్ చిల్డ్రన్ కోసం తెలుసుకొని ఆ ఇద్దరు బిడ్డలను తీసుకొచ్చి ఇదే ప్లేస్లో మీరు ఎక్కడైతే కూర్చున్నారో ఇదే ప్రాంతంలో మా తండ్రి గారి దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళిద్దరు పిల్లల్ని, వీళ్ళు బ్రతుకులు ఇదండి, తల్లి తండ్రి ఇద్దరూ లేరు, అడుక్కొని తిరుగుతుంటే తట్టుకోలేక ఈ చిన్నపిల్లల్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను, మీరే చూసుకోండి అంటే వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళ కథ ఏంటో తెలీదు, అతను చెప్పింది నిజమో నిజం అబద్ధమో కూడా తెలీదు. ఆ రోజు వాళ్ళని ఆయన చేర్చుకున్నాడు. ఈ రోజు ఆ అమ్మాయి డిగ్రీ పూర్తి చేసుకుంది, ఆ అబ్బాయి కూడా డిగ్రీ పూర్తి చేసుకున్న మా దగ్గరే వాళ్ళ చిల్డ్రన్ హోమ్లో పనిచేస్తున్నారు. హల్లెలూయా. కథను మార్చే దేవుడు అండి. క్రీస్తుని పోలి ఆ రోజు మా నాన్నగారు గనుక చెయ్యకపోతే, క్రీస్తుని పోలి క్రీస్తు ప్రేమను గనుక ఆయన చూపించకపోతే ఆ పిల్లలకి భవిష్యత్తు ఉండేది కాదు, ఆ పాపని ఈ సమాజం బ్రతకనిచ్చేది కాదు. ఒంటరిగా తిరుగుతూ తల్లి తండ్రి లేకుండా చిన్న తమ్ముడు ఉంటే ఆ స్త్రీని ఎంత ఘోరంగా, ఆ పాపని ఎంత ఘోరంగా తన జీవితం ఉండేదో మీ ఓకే నేను వదిలేస్తున్నాను. సమాజం ఎంత ఘోరమైందో మీకు అర్థం కావట్లా, బయట సమాజం ఎలాగుందో మీకు అర్థం కావట్లా. ఎన్నో మానభంగాలు, ఎన్నో రేపులు, ఎవరికి ప్రొటెక్షన్ లేదు, పిల్లలకి, మగవాళ్ళకి, ఆడోళ్ళకి కూడా ప్రొటెక్షన్ లేని సమాజంలో మనం బ్రతుకుతున్నాం. అటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు క్రీస్తుని పోలి జీవించడం చాలా ప్రాముఖ్యం. ముఖ్యంగా క్రీస్తుని లాగా జీవించడం. You need Jesus in your life అని చెప్తున్నారు కదా. ఈ ఈ దినాల్లో, ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాల్లో ఇంకా ఎక్కువగా మీ క్రీస్తు మీ జీవితంలోకి ఉండాలి. ఎందుకంటే ఆయన్ను పోలి జీవించినట్లయితే మీరు అటువంటి వారికి జాలి, దయా, కరుణ చూపించగలరు. మీకు తోచినంత సహాయం మీరు చేయాలి. ఏ ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రేమను మీరు చూపించగలగాలి. మీ జీవితాలు ఎదుర్కొనే ఇబ్బందులను బట్టి ఇంకొకరు ఎదుర్కొంటే, అయ్యో నేను ఎదుర్కొన్నానే, ఆ సమస్య వాళ్ళు ఎదుర్కోకూడదు కాబట్టి నేను సహాయం చేయాలనే మనసు మీకు ఉండాలి. ఎవరో మిమ్మల్ని చదివించారా, ఎవరో మీకు తిండి పెట్టారు, ఎవరో మీకు బట్టలు పెట్టారా, అయితే పెద్దయ్యాకైనా సరే, నాకు డబ్బు వచ్చినప్పుడైనా సరే, నన్ను ఒకరు చే చేశారు కాబట్టి, నన్ను ఒకరు దీవించారు కాబట్టి నేను వాళ్ళని పోల నేను జీవించాలి.